కమిట్మెంట్ ముందట ప్రజల పట్ల కేసీఆర్కి ఉండే ప్రేమ ఉందట గీ దళారులు గీ బ్రోకర్లు గీ వీళ్ళు ఇల్లు పుట్లు కాకపోతే ఏమవుతుంది ఉందా నూట ఇరవై రోజుల పరిపాలనలో ఒక్కటంటే ఒకటి ఏదైనా ప్రజలకు పనికి వచ్చే మాట ప్రజలకు ఒక తీపి కవర్ ఏమైనా ఒకటి నోటికొచ్చిన బూతులు ఒకరిని ఒకడు మించి మాట్లాడుతూ అసలు సమస్యలు పక్కదారు పట్టించి కరువు సమస్య లేనే లేదన్నట్టు నటిస్తూ పనికి మాలిన వాగుడు కేసులు జైలు ఏం మీకు నూట ఐదు రోజులు ఇంకేసు పెట్టగలిగాడు ఏందో కాబట్టి ఈ కేసీఆర్ ఒక వైట్ పేపర్ లాగా ఉన్నాడు ఒక లాగా ఉన్నాడు ఉంటాడు నూట ఇరవై రోజులు కాదు మీరు వెయ్యి ఇరవై రోజులు వెతికినా మీ జీవితకాలం వెతికినా కేసీఆర్ దగ్గర మచ్చ చూడలేరు మీరు కేసీఆర్ పైన ఒక మచ్చ చూడలేరు కేసీఆర్ పైన బురద పోయలేరు సంవత్సరంలో ప్రభుత్వం పడిపోతుంది రేవంత్ బీజేపీ మంది అనుకుంటున్నారు చెప్పిండు ప్రజలు అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి ప్రవర్తన కూడా అట్లా కనపడతా ఉంది ఎక్కడ కూడా మోడీని ఒక మాట అనడం లేదు వాస్తవానికి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండు నూట ఇరవై రోజులుగా కేసీఆర్ మీద లేస్తున్నావు వంటకాల మీద కుక్కలాగా అరుస్తాను నీ పోటీ ఎవరితోని మోడీతో కదా బీజేపీతో కదా రాహుల్ గాంధీ ఏమో మోడీని దయ్యమని ఈ దేశానికి బట్టిన దరిద్రమని మాట్లాడుతుంటాడు నువ్వు మోడీ మీరే బడాబాయ్ నేను గుజరాత్ మోడలే చేస్తా గుజరాత్ మోడల్ ఈ దేశానికి చీకటి రాజ్యము అని చెప్పిండు రాహుల్ గుజరాత్ మోడల్ అంటే మనుషులు ఊచకొత పోయడమే గుజరాత్ మోడల్ అంటే కుటుంబ సభ్యుల కళ్ళెదిటనే మహిళల్ని రేపు చేయడమే గుజరాత్ మోడల్ అంటే మహిళలు రేపు చేసిన వాళ్ళని జైల్లో పెడితే వాళ్ళని బయట తెచ్చి దండలేసి ఊరిగింపులు చేయడమే గుజరాత్ మోడల్ అంటే పదలు పేదల్ని మరింత పేదలు చేయడమే అనే మాట రాహుల్ చెప్తుంటాడు నేను గుజరాత్ మోడల్లోనే చేస్తే తెలంగాణను కూడా నేను అంటుంటాడు అందుకే ప్రజల్లో అనుమానాలు వచ్చినాయి ఓహో బడేబాయ్ చోటేబాయ్ ఎప్పటికైనా ఒకటే అవుతారు కదా అని దానికి కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏమీ లేదు దాంట్లో రేమంతా చెప్పిన మాటలని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్పిండు దాంట్లో ఆశ్చర్యం మీ అందరు విన్నారు కదా మీ ద్వారానే కదా మీడియా ద్వారానే కదా ప్రజలకు వచ్చింది ఈ మాటలన్నీ ఒక్క మాట అంటే ఒక్క మాట మీరు ఇంతవరకు విన్నరా ప్రతిపక్షంలో ఉన్నాడు కానీ ఇవాళ గత నూట ఇరవై రోజులుగా కానీ ఒక్కరోజు కూడా బీజేపీని విమర్శిస్తూ మాట్లాడిన మాట మోడీని విమర్శిస్తూ మాట్లాడిన మాట ఎక్కడైనా ఉందా రాహుల్ గాంధీని మోడీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట మీరు ఏంది లాలూచి గదే కనబడుతుంది స్పష్టంగా కాంగ్రెస్కు కొనసాగించే అలవాటు లేదు ముఖ్యమంత్రులను ఎప్పుడు కూడా ఏడాదికి రెండేళ్ళు మార్చే అలవాటు ఉంది అందుకే కాంగ్రెస్ మార్చే పరిస్థితి వచ్చినప్పుడు వీని అందులో పోవడానికి రూట్ ఏర్పాటు చేసుకున్నాడు మోడీతో అని చెప్పేసి అని రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్నారు ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు వాళ్ళ ప్రవర్తన కూడా అదే పద్ధతిలో ఉన్నది కాబట్టి రేపటికి రాస్తా సరిగ్గా పెట్టుకోవడం కొరకే మోడీని ఇవ్వడం లేదు అనేది ఉంది చర్చ అదే విషయాన్ని చెప్పిండ్రు కేసీఆర్ గారు కాంగ్రెస్లోనే జరుగుతుంది కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే మాకు సమాచారం ఇస్తున్నారు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులే మాకు సమాచారం ఇస్తున్నారు ఇది ఎప్పటి మావాడు కాదు సార్ మాకు ఈయన చూస్తే మావాడు అనిపిస్తలేదు ఎప్పటికైనా పోయి అనిపిస్తుంది అని వాళ్ళే చెప్తున్నారు ఇలా మూడవ పంపుతారు వీళ్ళతో కేసీఎస్ జయదీశ్ రెడ్డిని జైలు పంపడం జయదీశ్ రెడ్డికి ఉద్యమాలతో ప్రజల కొరకు జైలు పోయిన అనుభవం చాలా ఉంది రేపు అవడం కూడా సిద్ధమే అందులో డౌట్ లేదు కానీ ఈ చిల్లర నాయాలనుకుంటున్నట్టు విలుతుని కాదు తప్పకుండా ప్రజల కొరకు సందర్భం వచ్చినప్పుడు పోయిన గతంలో నల్లగొండ నీళ్ళ కొరకు ఇవాళ ఏదైతే ఈ చేతగాని దద్దమ్మలు నాగార్జునసాగర్లో సాగర్లో నీళ్లున్నా ఎడమకాలు నీళ్ళు ఇవ్వలేక ఎస్ఎల్బీసీకి నీళ్ళు ఇవ్వలేక లక్షలాది ఎకరాలు ఎండబెట్టినరో ఇదే నీళ్ళ కొరకు కొట్లాడి జైలు పోయినా నేను వాళ్ళు మతిభ్రమించినట్టు పదవిని నిలబెట్టుకోవడం కొరకు ఒకడు పదవిని తెచ్చుకోవడం కొరకు ఒకడు పోటీ పడుతూ ఒక వేట కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు దగ్గర నుంచి గుంజుకోవాలని తమ్ముడు తమ్ముని దగ్గర తమ్ముడు రాకుండా ఆయన నిలబెట్టుకోవాలని అన్న కేసీఆర్ని ఎవడెక్కువ తిడితే వాడు మనో అనిపించుకుందామని చెప్పి ఏ రేవంత్ రెడ్డిని అయితే వీళ్ళు కాదన్నారు అన్నాడు వాడు ఇరవై ఐదు పెట్లు కోట్లు పెట్టుకొనుకున్నాడు ఇది తెలుగు కాంగ్రెస్ చేసిండు సైకిల్ కాంగ్రెస్ చేసిండు అని మాట్లాడిన వీళ్ళు ఇవాళ పొద్దున్నే ఇద్దరు పోటీపడి రేవంత్ రెడ్డి బూట్లు ఒకడు ఒకడు గుంజుకొని తుడుస్తున్నాడు అనే విషయం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు రేవంత్ రెడ్డి ఆఫీసులో అటెండర్లు చర్చించుకుంటున్నారు ఇంత గలీజ్ గాన్లు వాళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నారు నా గురించి మాట్లాడుతున్నారు సిగ్గుండాలి మాట్లాడడానికి రాజకీయాలని వ్యాపారమయం చేసి దళారిల్లాగా పార్టీని అమ్ముకొని వీళ్ళమ్ముడు పోయి పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలని మోసం చేసిన చీటర్సు ది వీళ్ళు మాట్లాడతారు మా నుంచి ఏ రకంగా ఇరవై వేల కోట్లకు ఆనాడు బీజేపీకి కాంగ్రెస్ పార్టీని అమ్మి ఎట్లా ద్రోహం చేసిండో కాంగ్రెస్కి ఉంది ప్రజలందరి ఇప్పుడు ఈ జిల్లా శని ఈ జిల్లాకు పుట్టిన శని వెళుతారు ఏ అర్హతతో మాట్లాడుతున్నారు వీళ్ళు సోనియా గాంధీకి పార్టీ నడిపస్తలేదని చెప్పాను రాష్ట్ర ఇన్ఛార్జ్ చేసిన ఆయన ఉన్న కొనేసిండు రేవంత్ రెడ్డి కొనేసిండు పైసలు పెట్టా అని చెప్పాను ఒక దిక్కు కాంగ్రెస్ వండుకుంటేనే బీజేపీతో అంటగాగిండ్రు పదవుల కొరకు పైసల కొరకు పార్టీని అమ్ముకునే వీళ్ళు వాళ్ళను వాళ్ళు అమ్ముకునే విధవలు వీళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడు కేసీఆర్ కాలు గోటిని కూడా పుట్టుకునే అర్హత లేని వాళ్ళు వీళ్ళు వీళ్ళ నాయకుడే ఇల్లు ఇప్పుడు అందులో సందేహమే లేదు దీని ముఖానికి దాని అర్థం కూడా తెలియదు ఎంకరేజ్మెంటుంది వంద శాతం లిల్లీ పుట్లు వీళ్ళు కేసీఆర్ అనుభవం ఉందట కేసీఆర్ కమిట్మెంట్ ఉందట ప్రజల పట్ల కేసీఆర్కు ఉండే ప్రేమ ఉందట ఈ దళారీలు ఈ బ్రోకర్లు గీ వీళ్ళు లిల్లీ పుట్లు కాకపోతే ఏముంటావు ఉందా నూట ఇరవై రోజుల పరిపాలనలో ఒక్కటంటే ఒకటి ఏదన్నా ప్రజలకు పనికి వచ్చే మాట అసలు సమస్యలు పక్కదారు పట్టించి కరువు సమస్య లేనే లేదన్నట్టు నటిస్తూ ఏం మీకు నూట ఐదు రోజులు లేదు ఇంకేసు పెట్టగలిగింది ఎందులో కాబట్టి ఈ ముఖాలి కేసీఆర్ ఒక వైట్ పేపర్ లాగా ఉన్నాడు ఒక మళ్ళీ పోతా ఉన్నాడు నూట ఇరవై రోజులు కాదు మీరు వెయ్యి ఇరవై రోజులు వెతికినా మీ జీవితకాలం వెతికినా కేసీఆర్ దగ్గర మచ్చ చూడలేరు మీరు కేసీఆర్ పైన ఒక మచ్చ చూడలేరు కేసీఆర్ పైన బృదు వేయలేరు కుటున్నారు రేవంత్ రెడ్డి ప్రవర్తన కూడా అట్లా కనపడతా ఉంది ఎక్కడ కూడా మోడీని ఒక మాట అనడం లేదు వాస్తవానికి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండు నూట ఇరవై రోజులుగా కేసీఆర్ మీద లేస్తున్నావు వంటకాల మీద కుక్కలా గారుస్తాను నీ పోటీ ఎవరితోని మోడీతో కదా బీజేపీతో కదా రాహుల్ గాంధీ ఏమో మోడీని రాహుల్ గాంధీ ఏమో మోడీని దయ్యమని ఈ దేశానికి పట్టిన దరిద్రమని మాట్లాడుకుంటాడు నువ్వు మోడీ మీద బడాబాయ్ నేను గుజరాత్ మోడలే చేస్తా గుజరాత్ మోడల్ ఈ దేశానికి చీకటి రాజ్యము అని చెప్పిండు రాహుల్ ఓహో బడబాయ్ చోటబాయ్ ఎప్పటికైనా ఒకటే అవుతారు కదా అని దాన్ని కొత్తగా కేసీఆర్ చెప్పింది ఏమీ లేదు దాంట్లో రేమంతి చెప్పిన మాటలనే ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్పింది రాహుల్ గాంధీని మోడీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైన రోజు కూడా ఒక్క మాట మాట్లాడలేదు ఏంది లాలోచి కాంగ్రెస్కు కొనసాగించే అలవాటు లేదు ముఖ్యమంత్రులను ఎప్పుడు కూడా ఏడాదికి రెండేళ్ళు మార్చే అలవాటు ఉంది అందుకే కాంగ్రెస్ మార్చే పరిస్థితి వచ్చినప్పుడు వీనే నేను పోవడానికి రూట్ ఏర్పాటు చేసుకున్నాడు మోడీతో అని చెప్పేసి అని రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్నారు ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు వాళ్ళ ప్రవర్తన కూడా అదే పద్ధతిలో ఉన్నది కాబట్టి రేపటికి రాస్తా సరిగ్గా పెట్టుకోవడం కొరకే మూడనీ ఇవ్వడం లేదు అని కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేల మంత్రులు మాకు సమాచారం ఇస్తున్నారు మీరు ఎప్పటికి మా ఊడు కాదు సార్ జయదీష్ రెడ్డికి ఉద్యమాలతో ప్రజల కొరకు జైలు పోయిన అనుభవం చాలా ఉంది రేపు పోవడం కూడా సిద్ధమే అందులో డౌట్ లేదు కానీ ఈ చిల్లర నాయాలనుకుంటున్నట్టు వీలుతోనే కాదు తప్పు కానీ మీరు దొంగలు మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు చేయలు పోతారు వ్యాపార సంస్థల నుంచి బ్యాంకులను ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయని చెప్పేసి అని తీసుకొని తిరుగుతున్నాను ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ము దిన కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే వాడు అంటున్నాడు దిక్కు ఇరవై వేల కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది మీ సంఘం అంటున్నాడు వాళ్ళు కూడా మోసగాళ్ళు మీరు కాబట్టి ఫోర్ ట్వంటీలో మీరు పోతారు ప్రజల కొరకు నేను ఓడాల్సిద్ధంగా మా ఊరికి వెళ్ళండి నా మూలాలు తీసుకోండి నేను వీళ్ళు అయ్యా వీళ్ళ తాతాల మూలాలు కూడా తీయాలి వీళ్ళ తాగర్బ శ్రీమంతులు అయితే పుట్టడమే బంగారం పుట్టినరై పుట్టడం ఇప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టిరటా సిగ్గుండాలు మాట్లాడడానికి మీ బతుకులేందో విడిదరా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్గొండ జిల్లాను అమ్మి నల్గొండ జిల్లా ప్రజలు ఫ్లోరెసిస్ బాధిన బారిన పడేసి ఆ నీళ్ళను ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్గొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్గొండ జిల్లా ప్రజల మూలిగలు వీల్చి సంపాదించిన విధవలు మీరు మీరు మాట్లాడతారా నా గురించి జూబ్లీ హీల్స్ పోజులు కొట్టేది మీరు కోటు లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాచ్లు పెట్టుకొని పూజలు కొట్టి తిరిగేది మీరు నేను ప్రజలు ఉంటాను నిత్యం చెడి బతికిన ఎదవులు మీరు తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల కూర్లలో